దేవుడు పెరిగి పెద్ద ఐదుడు 12 దేవుడు దేవుడైతా ఉన్నాడా?
పెరిగి పెద్ద ఐదడు 12 ఏళ్ళ దేవుడు దేవుడైతా ఉన్నాడా. 12 ఏళ్ళ దేవుడైనాక నీలమ్మ చెప్పింది,
అరే
మనది కొల్లాపురి పట్నం అని చెప్పింది. కొల్లాపురి పట్నం అని చెప్పంగా గానాడు భగవంతుడి కళ్ళ చూసిండు.
అరే
అయినా మా రాజ్యం మాకుండంగా మేనమామల ఇంటికాడ మేమెందుకు ఉండాలి అని ఇక తల్లిని తీసుకున్నాడు, తండ్రిని తీసుకున్నాడు, ఆరుగురు అన్నగల్లా కాపోళ్ళ తీసుకున్నాడు.
అరే
రా నాయమ్మ
అరే
నిన్న వార్తన చేసేడు ఎల్లా నీలమ్మ సెలవులు దోసనమా పోతనేవలంబ రామయ్య. నీళ్ళు పోత గుర్రం ముందు వెక్కి రామంగా బంజేడు పోతాలు పారిపోతున్నాయి. కోయిలు కోసినాయి, కోర వెళ్ళి తెల్లారే, అవసలు కోసినాయి, ఐలవోని తెల్లారదే.
దేవా
ఐలవోని గుళ్ళల్ల నీ గుడి గంటలు కొట్టేటి ఎల్ల కోర వెళ్ళి గుళ్ళల్ల నీ గుళ్ళ పూజలు చేసేటి ఎల్ల కోర. కోడి కూత పొద్దుకు కంచు చెక్కులతోటి కనుక దప్పులతోటి పిల్లని వెయ్య పాటలతోటి నిద్ర మేలు కొలిపేటి ఎల్ల దేవ.
దేవా
పూజలకెళ్ళాయ పువ్వంది మేలుకో, కావులకెళ్ళాయ గద్దంది మేలుకో, మేలుకో మేలుకో నువ్వు పై మేలుకోవు. దేవర మీద సుది మనంతా సందు లేకుండా నిండుకొని ఉన్నవా దేవ.
దేవా
ఓ కంట వైకుంఠం చూస్తున్నావు, ఓ కంట కలిగాన్ని పరిపాలన చేస్తున్నావా గోరె. ఒక చేత శూలంబు, ఓ చేత మరి కత్తి, ఓ చేత భక్తులకు వరములు ఇచ్చేటి ఎల్ల దేవ.
దేవా
మక్కల పుట్టింది మాయ బండారి, పాకిస్తాన్ లో పుట్టింది పచ్చిది బండారి, పచ్చిది బండారి తీసి కచ్చి పాదాలు కడిగిపోయి చల్లుకుని ఎల్ల కోరెల్లి.
బండారి బండారాని వసంతమాడిన బండారి మీది నీకు భ్రమ తీరలేదు దేవా. తొక్కేది బండారి మొక్కేది బండారి పెళ్లి కొడుకు ఇంత ఎగవెరుగుతుండాల కోరుకున్న వారింట కొంగుల బంగారం అన్నవు, తలుచుకున్న వారింట తలకింది మెత్తనన్నావు, దూషించిన వారింట దుక్కుమడి కడతనన్నావు, గర్జించిన వారింట గర్భాలు ఎముతనన్నావు దేవా. ఎన్ని మహిమలు దొరికిన నా మహిమ దొరకదన్నావు. గంగల తానంబు గట్టి మీద పూజ, కొండట తానంబు కొండ మీద పూజ, మడుగుల తానంబు మంటపాన పూజ, తెలిసిన తానంబు జగమెల్ల శివ పూజ దేవ. కొండ మీద కొండు సుతివాని కొండు శిఖర పర్వతంబు జన్న బాలకొండు నీ జిన్ను గోపురాలు గోరెల్లి. నీరుకురాళ్ళ కంటి నీళ్లు సిరల సిరల బొమ్ముల్లా శిరపది లింగాలు దేవ. గంగరేణి ఎట్టు బంగారు దొట్ట బంగారు దొట్టలను బాలడగాని గోరెల్లి. కావుల ఇల్లల్లా కన్న కొడుకు నన్ను మరి అది ఇల్లల్లా మరమన్న కొడుకు నన్ను గొల్లల ఇల్లల్లా పిరుడాల గొల్లనన్నవయ్యో.
తిరగాలి ఉయ్యాలో, ఎందరు సిరలు ఉయ్యాలో,
ఉయ్యాలో,
తిరగ ఉయ్యాలో, నలుగురు సిరలు ఉయ్యాలో,
ఉయ్యాలో, నలుగురు శరణు ఉయ్యాలో,
సిరలు ఉయ్యాలో, సిరలు ఉయ్యాలో,
నలుగురు శరణు ఉయ్యాలో,
సిరలు ఉయ్యాలో, ఎర్ర ఉయ్యాలో,
నలుగురు శరణు ఉయ్యాలో, ఎర్ర ఉయ్యాలో,
ఉయ్యాలో, మల్లవ ఉయ్యాలో, ఉయ్యాలో, ఉయ్యాలో,
ఉయ్యాలో,
దేవుడు ఉయ్యాలో,
దేవుడు ఉయ్యాలో,
వేసింది దేవుడే మల్లన్న దేవుడు,
దేవుడే
పుణ్యపాలు చేతమాను బొమ్మగాయ మేడమ్మ, తోడు చేతమాను తలవయపు మేడమ్మ, చేతమాను తులాల మేడమ్మ, చేతమాను గిడగల మేడమ్మ, సల్లయమ్మ సల్లయమ్మ సల్లయమ్మ, సల్లలాగ సగలాగు సల్లయమ్మ సల్ల మా దేవగురుని సల్ల, ఎండలాగు ఎండయమ్మ ఎండ మా దేవగురుని ఎండ, పాలు తాగే పాలలాగు పాలోయమ్మ పాలు మా దేవగురుని పాలు,
పాలు మా దేవగురుని పాలు,
పెరుగు తాగే బిడ్డలాగు పెరుగుయమ్మ పెరుగు మా దేవగురుని తిరగాల తిరగాల.
పెరుగు మా దేవగురుని పెరుగు.
కొండడే
అగో ఏ కొండడే పెద్ద పులి కొట్టేసిందమ్మా,
పెద్ద కొండడే అత్తమ్మ, నడిపి కొండడే అత్తమ్మ,
ఆనాడు నాగన్న
కొట్టేసింది, పెద్ద పులి కొట్టేసిందమ్మా.
చిన్న కొండడే అత్తమ్మ. ఓ అత్తమ్మ, కనకరే పెళ్లి పట్నం అంత సెలవులు అమ్ముతుంటే సిరిశీల మల్లయ్య బగ్గున మండు శంకరకొండ పవతారం ఎత్తుకొని అయినా నా కట్టం చేరవచ్చి అయినా గొల్లకేతమ్మ సుంకం ఇత్తిన ఈగను లేకపోతే పంట వాళ్ళు కొడుతున్నాడే.
అరే లొల్లి అరే
ఆ పంత ఈ పంత నీ పంత పిల్లగాని పంత దీ పంత ఏ పంత వల్ల కొడతానంటే
ఆ పంట ఈ పంట నా పంట దీ పంట పిల్లగాని పంటే కాదు, కింది సల్ల బాండవా మీది మీగడ పంతే నడిమి నేసిట్టి మూడు బాండవల్లల్లా మీది మీగడ పంట వాళ్ళు కొడుతున్నాడు.
నువ్వేమన్నా
అయినా ఆ శంకరకొండ ఎవరో కాదు, ఈ పిల్లగాడే ఈయనే.
ఏనా ఇదేనా ఇదేవరే
ఆయన ఎవరు అనుకుంటారు? అయ్యో నీకు తెలియదా?
తెలియదు.
ఈయన మా ఆయనే.
ఏంది మీ ఆయననా?
అగో మీ ఆయన పేరు నీ పేరేం పేరే?
ఇక మా ఆయన పేరు సింటూ, నా పేరు పప్పి.
లప్పకు లప్ప సర్కారీ పూలు ఉన్నాయి, ఇంకా నీ పేరు పప్పేనా?
అయ్యో అవయ్య గౌరాల కొడుకు కాబట్టి సింటూ అని పేరు పెట్టుకున్నారు. నేను కూడా అవయ్య గౌరాల బిడ్డను కాబట్టి పప్పి అని పేరు పెట్టిర్రు. నన్ను ఈ ఇంట్లోకి ఈయనకే ఇచ్చిర్రు అవ్వా.
అంతేనా? మంచి అరుచుకుంటాడా?
ఏ మాకు పొద్దున్న దాకా అసలే లొల్లి ఉండదు. ఇక పొద్దుకిందంటే నా వస్తే అదో పొయ్యిలు పువ్వు పోసుకున్నాడు, సిటపడ సిటపడ లొల్లి.
ఊరు విన్నే పొద్దున్న దాకా లొల్లి పెట్టుకుని పొద్దుకి కలిసి ఉంటారు. మీరే పొద్దున్న దాకా కలిసి పొద్దుకి లొల్లి పెట్టుకుంటారా?
మా పొద్దుకి వస్తుంది అవ్వ లొల్లి.
అంటే ఎందుకు?
ఎందుకు వస్తుంది అంటే మా ఆయన కోటలు లేకపోతే తాగడు.
కోటరు తాగుతాడా?
కోటలు తాగితేనే నేను సిద్ధంగా నిద్రపోతాడు.
ఆహా, నీకేమైనా ఎత్తురా మరి?
ఆయన కోటలు తాగినాక ఆపదెత్తాడు.
వాడదాన్ని ఎక్కువ తాగుతా ఆయన.
అయ్యో ఆయన ఒక్క పని చేసి కోటలు తాగుతాడు. పొద్దుగాల లేవాల, ఊడవాల, సల్లాల, ముగ్గు పెట్టాలి, అన్నం వండాలి, టిఫిన్ పెట్టాలి, ఆయన డ్యూటీకెళ్ళి కొట్టాలి. ఆయన తానం చేసినాక చిన్న చెడ్డ రెండు ఎదల వెండేస్తాడా
లోకం మీద అందరు చెప్తారు పని ఒక్కదానే చెప్తాను
లోకం మీదనా? ఒక్కొక్కరు ఎడవ చేత చిన్న చెట్టు వాటి గిట్ట గిట్ట అని వారేస్తారు. నేనైతే రెండు చేతుల వెండేస్తానవా.
అంతేనా? ఆయన కోటరు ఆయన కావలేకపోతే ఎట్లనే?
ఇక ఆయన కోటలు తాగి నాకు ఆపే తేలేదు అనుకో. ఆ రోజు మా ఇంటికాడ భజన పట్ట చుట్టూ మంది ఎట్లా జామ అయ్యారో మా ఇంటి చుట్టూ గట్ల మంది జామ అవుతారు. ఇక అప్పుడన్నది అనుకోని ఆయన కోటలు తాగి నాకు ఆపు తీసుకొస్తాడు. ఇక అప్పుడు పెద్ద రవద బంధు.
అంతే, పక్కన అదృష్టం లేకుండా అంటారు.
నేను ఏమన్నా అమ్మ ఏమన్నావా?
ఈ గంట సీన్ ఎక్కడే మిమ్మల్ని ఎవరు కలిపిర్రు? మీది ఎడ కలిసింది మరి?
ఏ మరి పెద్దలు చేసిన పెళ్లి కాదవా, మాది లవ్ మ్యారేజ్.
అబ్బో, నీకు సోకు లవ్ ఉంది ఇంకా. ఎడ కలిసింది?
లవ్ మ్యారేజ్ ఎడగాల్సిందంటే ఇగో నేను కాలేజ్ చేస్తాను, ఆయన బడి పోతాడు. ఇక ఓనాడు ఆ రోజు నేను అందంగా తయారైనా, ఓ అందంగా సీర కట్టుకొని అందంగా రైక దొరుకుని దుసుకొని ముడుచుకొని కొప్పున కోటి మల్లెలు పెట్టుకొని ఇక నేను తో పట్టుకున్నట్టు వస్తానా.
టీచర్స్ రోజు
ఈయన ఏం చేసిండు, పలక సంకల పట్టుకున్నాడు. ఆయన అట్టు ఉరికేస్తాడు. వీళ్ళ ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర మూల మలుపు ఉన్నది. నేను ఇట్లా వస్తాను, నేను ఇట్లా వస్తానా. ఈ మూల మలుపు కాడికి వచ్చేసరికి నా ఊరికి వచ్చి నాకు డిబ్బెల్ల తాకింది. నేను ఎల్లె దగ్గర పడ్డా. ఉరికి వచ్చిన నా సింగిల కింద పడ్డాడు. ఏం చూసిండో ఏం పోయిందో కానీ నిన్నే చేసుకుంటా, నిన్నే చేసుకుంటా అని నా బాత్రూంలో 15 రోజులు అన్నాడవ్వా.
ప్రపంచం మొత్తం కూడా వచ్చే ఆయన నీ బాత్రూంలో 15 రోజులు అన్న నీ గురించి నన్ను 16 దానం చేసిన మరి
ఏ మాకు రెండు బాత్రూమ్లు కానీ అవి గాసు గీనవేనావా నన్ను గంగల కలిపింది.
అంతేనా?
అదే ఇక ఈచుడే ఉన్నది. ఇక కోట తాగిందంటారు మంచిగా నిశ్చిద్ధంగా వండుకుంటాడు. ఇక కోటలు ఏంది అనుకోలు అయినా అదొక ఆనాడు అటువంటి కనకర వెలిపట్నం లోపల ఏ కోడలా కేతమ్మా, ఇవాళ సుంకం ఇవ్వద్దు, సుంకం వేస్తే ఇళ్ళకాలం సుంకం ఇయ్యబడుతుంది.
అరెరెరెరే. ఆ ఆ
అయినా గొల్లవారి సల్ల బాణం సుంకం లేదు, తెలుగువారి పళ్ళ గంప సుంకం లేదు, గాజుల మణియారానికి సుంకం లేదు.
ఆ ఆ
అచ్చిన కొండప్పను అరసేత బెల్లం పెట్టి మోసేత నాకిచ్చి అరసతో మాట్లాడి కీలు చూసి దెబ్బ కొట్టిన రీతి చేసి అతని ఎలిదీసి అతని కంట్ల పెట్టి అతని చేదీసి అతని నెత్తి మీద పెట్టి అచ్చిన కొండప్పను ఆడికెళ్ళి అంటే వెనుక మలబాలే. కనుక రేపల్లి పట్టణంలోనే ఇవాళ ఏ వాడ పోయి సెల్లలమ్మినని చెప్పి అత్త నీలమ్మ అడిగితే, ఇవాళ పనాటి ఆడల్లా సల్లలమ్మినని కోడలు కేతమ్మ చెప్పినప్పుడు ఇవాళ తూర్పు వాడల్లా సల్లల మిరమ్మన్నది. గొల్ల కేతమ్మ సల్ల బాణం నెత్తి మీద పెట్టుకుని కనకరేపల్లి పట్టణం లోపల తూర్పు వాడల్లా సల్లలాగా దగ్గరాగు సల్లమ్మ సల్ల సల్ల పాలు తాగే పాలలాగు పాలయమ్మ పాల మా దేవకంటి పాలు పెరుగు తాగే పెద్దలాగు పెరుగుయమ్మ పెరుగు మా దేవకంటి పెరుగు.
పెరుగు తీసుకుంటారు పెరుగు,
నెయ్యి తీసుకుంటారుల్ల నెయ్యి.
పాలు తీసుకుంటారు పాలు.
యువతివే కనకరేపల్లి పట్టణం లోపల సల్లంటే సల్లంటో పెరిగంటే పెరిగంటో అయినా మరి నాకడ్డం ఏడా వస్తున్నావు? ముండా ముడుసుల కుండా నీ ఇంటంట నా ఇంటి ఎత్తియ నీ ముడిమూడు వచ్చిన రెండు గాలు మొక్క సల్లంటే సల్లంటో లంజే యువతివే.
నా వాడకైతే చల్లంటే చల్లంటే పెరగంటే పెరగంటే అంటే మూడు సార్లు నేను ఈ నెత్తి బుద్ధి అనుకో ఏడ పోకుండా అక్కడ ఇచ్చిపోవాలి నువ్వు.
అవునా? అయినా నేను ఇట్లా పోయి సల్లలు అమ్మిన ఎట్టపోయిందంటే శ్రీలంక, చెన్నూరు, శివకంచె, నెల్లూరు, కలకత్తా, బొంబోయి, కాలు రాజపూరు, యమదాబాదు జిల్లా, నందేడు, రేపల్లి, కాశీపూరు, కాలు బెంగుళూరు, ఖమ్మం, జోగిపేట, బొంపెల్లి, నంపెల్లి, బండలింగంపల్లి, తాడూరు, కోడూరు, గుండం, కమ్మిరెడ్డి, ఒంటి వరంగల్లు అనుకోండి అంతటా ఇన్ని రాజ్యాల పట్టు సల్లలు అమ్మిన.
ఎట్లా?
సల్లలు అమ్మిన పైసలు జమ చేసుకొని కాలుకు 2 కిలోల మట్టెలు పెట్టుకున్న మట్టెల కాలు పెడుతునంటే అట్టి కాలు పోసి రావాలి లామిడి.
అంతేందుకు నా పిల్లతో వదిలి పులియ వలిపోవాలి.
ఓరి గన్నానే. ఓరి నాగన్నా దిగు దిగు దిగురా నాగన్నా, నాగన్న దిగరా సుందరి నాగన్న, నాగన్న ఒక్కోడ నాగా నాగన్న, నాగన్న ఒక్కోడ నాగా నాగన్న,
నాగన్న
నాగన్న అగుట్ట కొంటవ నాగన్న,
నాగన్న
నాగన్న ఈ పుట్ట కట్టవ నాగన్న,
నాగన్న
శ్రీ మహావిష్ణువు నీవు శేషపాను పైనవా,
శ్రీ మహావిష్ణువు నీవు శేషపాలు పైన
కరుణకంఠునికి నీవు కంట్ల మందు నిలిచావా,
కర్ణకండనికి నీవు కంఠమందు నిలిచావా.
నాగన్న దిగు దిగు దిగురా నాగన్న,
అటు పో లోపలికి.
నాగన్న దిగు దిగు దిగురా నాగన్న,
నాగన్న దిగరా సుందరి నాగన్న,
నాగన్న దిగరా సుందరి నాగన్న,
నాగన్న ఒకోడ నాగా నాగన్న,
నాగన్న భగవాన్ నాగ నాగన్న.
నాగుల సౌతి నాడు మహిళలంతా కలిసేరు,
నాగుల చవితి నాడు మహిళలంతా కలిసేరు,
మమ్మీ నువ్వు కట్టించుకున్నావా?
మహిళలంతా కలిసేరు, పుట్టకు పూజలు చేసి,
మహిళలంతా కలిసేరు, పుట్టక పూజలు చేసి,
పుట్టకు పూజలు చేసి పుట్టల పాలు పోసి,
పుట్టక పూజలు చేసి పుట్టల పాలు పోసి,
నాగన్న పుట్టల నువ్వుండి నాగన్న,
నాగన్న పుట్టాల నువ్వు నాగన్న,
నాగన్న పుట్ట నిండలగు నాగన్న,
నాగన్న పుట్టాల నిండా నాగన్న,
నాగన్న ఒకోడ నాగా నాగన్న,
నాగన్న భగవాన్ నాగ నాగన్న,
నాగన్న దిగు దిగు దిగురా నాగన్న,
నాగన్న దిగు దిగు దిగురా నాగన్న,
నాగన్న దిగరా సుందరి నాగన్న.
నాగన్న దిగురా సుందరి నాగన్న.
ఇంత ఓపితమైన పాట పాడిన నాగసర్ప మాత్రం పక్కకు పోతలేదు. భగవంతుడు అట్ల కోపానికి వచ్చిండు. ఓరి దొచ్చి నాగరాజు దేవుడు అందుకున్నాడా, దొచ్చి నాగరాజునే దేవుడు అందుకున్నాడా, కింది శక్తి తీసనా
కింది శక్తి తీసనా గొడవలేలో కిందనా దేవుడు పెడతా ఉన్నాడా, కింది శక్తి పట్టనా
నేను కిందనా దేవుడు పెడతా ఉన్నాడా, మీది శక్తి పట్టనా పరపర నాగరాజును వలక తీరుతున్నాడా,
పరపర నాగరాజు వలగా ఈడుతున్నాడా.
బరబర బరబర నాగరాజును వలక తీరిండు. దేవుని చేతుల మీద శక్తి ఉన్నది.
మంగళమ్మ మధుర సాంబరి మా శారదమ్మ జగదమ్మ మంగళమ్మ మధుర సాంబరి.
శనిజమోతనిల్లో చిలకాయ ఉత్తమూలు వల్లమూలు బెల్లమూలు వరటి మా మేడి పళ్ళు తేనెతోని మాగినాయి
మామిడి పళ్ళు మాగినాయి టెంకాయ కొబ్బరిలు తెచ్చిరి మా పాలి మల్లయ్య స్వామి.
అమ్మ నీకు విరుగ మంగళ శ్రీశైలవాస మల్లికార్జున విరుగ మంగళ.
అమ్మనేక విధిగ మంగళ శ్రీ శైలవాస మల్లికార్జున మంగళ
ఎండికొండ మీద ఉన్న ఏకదత్తురాలు అమ్మరది కాని కాబట్టి కొంచెం వస్తువుల కోటి వస్తువులు అట్ట వయ్యవాడు అమరీకు విదిగ మంగళ శ్రీశైలవాస మల్లికార్జున ఇదిగో మంగళ.
తురాలవమ్మ కవం బట్టి వేసినావు, పూల బట్టి వేసినావు. ఆడశక్తి అమ్మవారు శారదమ్మ అమ్మనే వెలుగు మంగళ, శ్రీశైలవాస మల్లికార్జున వెలుగు మంగళ.
వాతంతలయ్య వట్టిరి వాళ్ళయ్య నీకు తామ్రాలు వయ్యవట్టిరి,
అక్షింతాలయ్య వట్టిరి మల్లయ్య నీకు తలంబ్రాలు వయ్య వట్టిరి,
తామ్రాలు వయ్యవట్టిరి వాళ్ళయ్య నీకు చాతకొడుకు లోడి కట్టిరి.
తలంబ్రాలు వయ్య వట్టిరి మల్లయ్య నీకు సాధకుడు కొలవడి కట్టిరి.
ఎండికొండ మీద ఉన్న ఏకదత్తురాలు అమ్మరది కాని
ఏమన్నా రాలవమ్మ రుచిగానికి మంబట్టి రుచి అన్న వేసినావు, పూల బట్టి కోటి వత్తులు వేసినావు.
కొంచెం వస్తువుల అట్ట వయ్యవాడు అమ్మనీకు విదిగ మంగళ శ్రీశైలవాస మల్లికార్జున ఇదిగో మంగళ.
ఆడశక్తి అమ్మవారు శారదమ్మ అమ్మనేకు వెలుగు మంగళ, శ్రీశైలవాస మల్లికార్జున వెలుగు మంగళ.
మాంగాళ వాని పాడరే అంగారులంతా శృంగారం అంటే చూడరు.
మంగళ అని పాడరే బంగారుడంతా శృంగారం వంట చూడరు.
దేవుని మీద తలవాలు ఎట్ల పడ్డయో రేవంత్ రెడ్డికి ఓట్లెట్ల చేసిన లోట్లకు లోట్లే పాడాలి. దండవాని చెప్పలే కొమర వెళ్ళి మళ్ళీ పైసలు.
దండవాణి చెప్పరే కోరవెల్లి మల్లయ్యకు.